అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక చెరువు. చెరువు నిండా చేపలే. కానీ ఒకానొక రోజు ఒకానొక సమయాన చెరువులోని చేపలన్నీ మాయమయ్యాయి. ఎలా మాయమయ్యాయి అనే అంశం ఊళ్ళో ఉన్న అందరినీ సందిగ్ధంలో పడేసింది. ఎందుకంటే ఆ ఊళ్ళో ఒక్క మాంసాహారి కూడా లేరు, అంతా శాకాహారులే. మరి చేపలు ఏమైనట్టు? అంతా ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. విషయం బోధపడింది. ఆ చెరువులోని చేపలను ఒకరికి తెలియకుండా ఒకరు మొత్తంగా ఆరగించేశారు. చెరువును ఖాళీ చేసేశారు. అది అసలు కథ. సరిగ్గా ఇలాంటి రియల్ స్టోరీని పండిస్తోన్న సిరిపురం అనబడే ఓ ప్రముఖ పట్టణంలో సాగుతోన్న రాజకీయాలు దుమారం రేపుతున్నాయి. అక్కడి నేతలు చేసుకుంటున్న విమర్శలను చూసి సామాన్యులు సైతం వినలేక ఔరా ఇదేమి చోద్యం అంటున్నారు. ఇక్కడ ఏం ఫీల్ ఉందిరా మామ అంటూ తెగ ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళంతా.
ఇక్కడ రాజకీయాలు భలే పసందుగా నడుస్తుంటాయి. వైరి వర్గాలు ఒకరిపై ఒకరు విమర్శించుకుంటున్నట్టే ఉంటారు. మళ్ళీ యథాలాపంగా వాళ్ల కార్యక్రమాలు ఎవరికి వారు నిర్వహించుకుపోతూనే ఉంటారు. అన్నీ ధృతరాష్ట్ర కౌగిలి లాంటి పాలిటిక్స్ నడుస్తుంటాయి. ఉమ్మడి కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణమిది. చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల వ్యాపారాలకు, పండుగ సంబరాలకు పెట్టింది పేరు. అంతే గొప్పగా అసాంఘిక కార్యకలాపాలకు కూడా రాష్ట్ర చరిత్రలో మొదటి పేజీని ఆక్రమించుకున్న మహాపట్టణం కూడా ఇదే. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన క్రికెట్ బూకీ దిగ్గజాలు ఇక్కడి నుండే పుట్టుకొచ్చారు. ఇదే క్రికెట్ జూదానికి ప్రత్యేక యాప్లు నెట్టింటికి తెచ్చిన ఘనాపాటీలున్నారు. అలాంటి చోట ఒక్క క్రికెట్ ఏంటి, మట్కా, గుట్కా, మంగతాయి వంటి చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాలు అన్నీ జరిగిపోతుంటాయి. క్రికెట్, మట్కా, గుట్కా వంటి అంశాలతో ప్రొద్దుటూరు పట్టణం గడిచిన 10-15 ఏళ్ల నుంచి మార్మోగిపోతోంది. ప్రస్తుతం నడుస్తున్న కౌన్సిల్లో చాలా మంది కౌన్సిలర్లనబడే క్రికెట్ బూకీలే పాలన చేస్తున్నారన్న విమర్శలు గుప్పుమన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడి రాజకీయాలను భ్రష్టు పట్టించాయనుకోవచ్చు. ఇదే రకమైన విమర్శలతోనే కొందరు నేతలు తనకు పదవీ గండం తెచ్చారని మాజీ అయిన వైసీపీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాదరెడ్డి ఇటీవల చెప్పుకురావడం విశేషం. అదే సందర్భంలో ప్రస్తుతం జరుగుతున్న శాసనసభ సమావేశాల్లో టీడీపీ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులు రెడ్డి అనే ఇవే రకమైన అసాంఘిక కార్యక్రమాలపై ధ్వజమెత్తడం మరింత ఆందోళన కలిగించే అంశం. స్వయాన అధికార పార్టీ శాసనసభ్యుడే ఈ రకమైన వ్యాఖ్యలు అసెంబ్లీ సాక్షిగా చేశారంటే బుకీల ప్రస్థానం ఇక్కడ ఎంతగా పాకిపోయి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అందుకు ధీటుగా మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రతిస్పందించడం మరో వివాదానికి తెరలేపినట్టయింది.
తన చుట్టూ అలాంటి అసాంఘిక కార్యక్రమకర్తలనే పెట్టుకుని అసెంబ్లీలో గర్జించడం దయ్యాలు వేదాలు వల్లించడమే అంటూ ఘాటైన విమర్శలు చేశారు. తన చుట్టూ చేరిన బూకీలపై చర్యలు తీసుకోవాలంటూ హితవు పలికారు. ఇలా అలా విమర్శలు ప్రతి విమర్శలతో క్రికెట్ జూదం ఇక్కడ విచ్చలవిడిగా సాగుతోందట. అంతేకాదు, ఇక్కడికొచ్చిన పోలీసు అధికారులు సైతం మామూళ్లకు అలవాటు పడి చర్యలు తీసుకోవడం లేదని కూడా ఎమ్మెల్యే వరద అసెంబ్లీలో లేవనెత్తడం మరో ముఖ్యాంశం. ప్రధాన నేతల రాజకీయాలు ఇలా ఉంటే బూకీలనబడే ద్వితీయ శ్రేణి రాజకీయాలు మహాముదుర్లేనట. అధికారం ఎక్కడుంటే అక్కడకు ఊసర వెల్లుల్లా రంగులు మార్చి ఆ నేతల వంచన చేరిపోతారట. ఇది ప్రొద్దుటూరులో బూకీలాడుతున్న అసలు సిసలైన రాజకీయ చదరంగం. క్రికెట్కు సంబంధించిన మూలాలు దేశంలోనే కాదు, ప్రపంచంలో చాలా చోట్లకు ఇదే రకమైన జూదాన్ని విస్తరించిన మాయగాళ్లు ఇక్కడి నుండే పుట్టుకొచ్చారంటే విస్తుపోక తప్పదు. ఎవరైనా ఎంతటి వారైనా ఇలా ప్రొద్దుటూరులో చాలా సందర్భాల్లో రాజకీయాలను, వ్యవస్థలను ముందుండి బూకీల నడిపిస్తున్నారనే టాక్ కూడా ఇక్కడ బలంగా వినిపిస్తుందట. ఇలాంటి పరిస్థితుల్లో బూకీల గురించి సిరిపురం వీధుల్లోనే కాదు, అసెంబ్లీ లాంటి చట్టసభల్లో చర్చించిన ఫలితాలు ఏ మేర ఉంటాయో కాలమే జవాబు ఇవ్వాల్సిన అసలు సంగతి. ఒకనాడే కాదు, ఇప్పటికీ బంగారు ప్రొద్దుటూరుగా భాషిల్లుతున్న సిరిపురం దసరా ఉత్సవాల్లో సైతం రెండో మైసూరుగా కీర్తించబడుతోంది. అలాంటి దక్షిణ కాశీ లాంటి పుణ్యక్షేత్రం అసాంఘిక కార్యకలాపాలకు నెలవుగా మారిపోయింది. జూదానికి అలవాటై దేశవ్యాప్తమైంది. ఎల్లలు దాటి ప్రపంచ ప్రఖ్యాతమై చెడ్డ పేరును ఆపాదించుకుంది. ఈ రకమైన వ్యాపకానికి అసలు కారకులు ఎవరు? ఈ ప్రశ్నకు జవాబు అందరికీ తెలిసినా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇది అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ బేతాళ ప్రశ్నే కాబట్టి.